ఆత్మహత్యలతో ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మి.
బ్రో వెనక వెనక రండి. లైట్ రా అన్న, వెనక రండి, ఇట్లా లోపలికి రండి.
రెసిడెన్షియల్ స్కూళ్ళు కట్టిస్తానంటూ సాయమై వచ్చింది మైనార్టీ బంధు, ఉద్యోగం ఉపాధి I T.
తెలంగాణ పల్లెలల్ల మన కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలలో.
జై తెలంగాణ. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు తాళ్లరాంపూర్ గ్రామంలో ఈ కార్యక్రమానికి ఏ ఏ వేస్తా ఉండు ఏం కాదు.
ప్రచారంలో భాగంగా గౌరవ మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు తాళ్లరాంపూర్కు రావడం జరిగింది. వారికి తాళ్లరాంపూర్ గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తాళ్లరాంపూర్ గ్రామానికి రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు అనేక వేల కోట్లలో నిధులనిచ్చి తాళ్లరాంపూర్ గ్రామ అభివృద్ధిలో కీలక పాత్ర వహించినటువంటి మన ప్రియతమ నాయకులు గౌరవ మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు పూర్ణానందం గారు, అట్లాగే ప్రజాప్రతినిధులందరికీ, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మూడవసారి నేను గెలిచే గెలిచే దాంట్లో పాత్ర వహించినటువంటి నా తాళ్లరాంపూర్ సమస్త గ్రామ ప్రజానీకానికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గెలిచిన కిందవాడో మీదవాడో అటో ఇటో బట్టి నేను గెలవడం జరిగింది. కానీ కేసీఆర్ ప్రభుత్వము నా ప్రభుత్వము రాలేదు.
విధంగా చెప్పుకుంటా పోతే టీఆర్ఎస్ ప్రభుత్వం తరపు పార్టీ వచ్చిన తర్వాత మనము అభివృద్ధి గురించి చెప్పుకుంటా పోతే కనీసం రెండు రోజులైనా టైం పడుతుంది.
ఇంత మంచి నాయకుణ్ణి మనం ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం మనవంతు పాత్రగా. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రావడం జరిగింది. ఈ ఎంపీ ఎలక్షన్ల గురించి ఏమేమి జరిగినాయి అవన్నీ కూడా మంత్రి మన మాజీ మంత్రి వర్యులు మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి అమ్మలు మీరు అందరూ అక్కడ కూర్చోవాలా, ఎందుకంటే ఆయన బాధపడి మమ్మల్ని అందరినీ ఒప్పించి ఇప్పుడు తాటిపత్రులు తెప్పియడం జరిగింది. మీరు అందరు కూర్చొని ఒక పదిహేను నిమిషాలు వినాలా, ఎందుకనంటే మీ అందరికీ ఇళ్లలో తిరుక్కుంటే ఇష్టం వచ్చినట్టు వేరే పార్టీ వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు ఉన్నోళ్ళు చాలా మంది కూడా అది నిజమని అనుకుంటున్నారు. అది నిజమా అబద్ధం మీకు తెలియాలంటే మన అన్నగారు మాట్లాడిన మాటలు వినాలి. అమ్మ కూర్చోవాలా ప్లీజ్, దండం పెట్టి చెప్తున్నా అమ్మ, రెండు చేతులు పెట్టి దయచేసి అర్థం చేసుకోర్రి, కూర్చోనండి. మీకోసమే తాటిపత్రులు తెప్పించడం జరిగింది. అమ్మా అది లేకపోతే కూర్చోవా ప్లీజ్.
ఇంకా మాకు చేయవలసింది చేయలేదు అని, ఇంకా మాకు రావాల్సినవి రాలేవు అని కొంతమంది అనుకోవడం మూలంగానే నాకు రావాల్సిన ఓట్లు నియోజకవర్గంలో కావచ్చు, ఈ గ్రామంలో కావచ్చు రాలేవు. దానికంటే ముఖ్యంగా మేము ఇచ్చిన దానికంటే, మేము చేసిన దానికంటే కాంగ్రెస్ పార్టీ, ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఎక్కువ చేస్తాము అని చెప్పినారు. మేము రెండు వేలు అంటే నాలుగు వేలు అన్నారు, లక్ష కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం అన్నారు. ఇట్లా మాకంటే ఎక్కువ చేస్తామని, మాకంటే ఎక్కువ ఇస్తామని వాళ్ళు చెప్పడం మూలంగా రెండు సార్లు పది సంవత్సరాలు వీళ్ళకి ఇచ్చినాం కదా, ఒక ఐదు సంవత్సరాలు వీళ్ళకి ఇచ్చి చూద్దాము అని ఎక్కువ చేస్తా అంటున్నాడు కదా, మంచిగా చేస్తా అంటున్నాడు కదా వీళ్ళకంటే మంచిగా, అది కూడా ఆగమైపోయింది. ఇక ఏమి ఇంకా ఏమన్నాడో చూడు.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని. నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్ బండి బండి ఇంత పెట్రోల్ కావాలంటే ఐదు వందలు వెయ్యో నిన్ను అడుక్కోవాలి. అందుకే.
వచ్చే నెలనే ఉండండి నాలుగు వేలు. ఇక మా రమేష్ తోటి పూర్ణతోటి మా అక్కలు మంచిగానే మాట్లాడిర్రు. ఆయన లోపల పోగా నాలుగు వేలు గుర్తుకొచ్చినా ఆయన గుర్తు. అంటే నా కోసం కాదు, ఇక నేను ఇప్పుడు ఏం అయ్యేది లేదు ఈ ఓటుతోటి. ఇప్పుడు ఏంటంటే మనం ఈ ఓట్లతోటి వాళ్ళకు సురుకు పెడితే వాళ్ళకు భయం అవుతుంది. మేము మాట ఇచ్చి పనులు చేయలేదు కాబట్టి మాకు ప్రజలు ఓటేయలేదు అన్న భయం పట్టుకొని ఈ ఉన్న నాలుగున్నర సంవత్సరాల కాలంలో అన్న ఈ చెప్పినవి అమలు చేయటానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే మళ్ళా వాళ్ళకే ఓట్లేసామనుకోండి, మేమేం చెయ్యకుండా మాకు ఓట్లేసిర్రు అన్న లాపర్వా వస్తుంది, మనల్ని కానరు. ఇది ఆలోచించమనే ఇవాళ మీ గ్రామానికి నేను వచ్చిన. ఏం లేదు, మనం ఆ ఓటుతోటే చెప్పాలి. ఆయనే ఉంటాడు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఏం దిగిపోడు, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కేసీఆర్ ఏం రాడు ఇప్పుడు ఈ ఓటుతోటి. కేసీఆర్ వచ్చేది మళ్ళీ నాలుగున్నర ఏళ్ళ ఓటుతోటే. కానీ ఉన్నాయనతోటి చేపియాలంటే మేము మాట ఇచ్చి చేయలేదు కాబట్టి మాకు ప్రజలు ఓట్లేయలేదు అన్న భయం వాళ్ళకి కలగాలి. ఆ భయం పుట్టియటానికి ఓటును వాడుకోండి దయచేసి. అప్పుడు వాళ్ళు చెప్పినవి చేస్తారు. బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏమో నాలుగు వేల పెన్షన్ అన్నారు, తులం బంగారం అన్నారు, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు అన్నారు. ఇవాళ రైతులకేమో రుణమాఫీ రెండు లక్షలు అన్నారు, పదిహేను వేల రైతు బంధు అన్నారు, ఐదు వందల వరి క్వింటాల్ అన్నారు కాంగ్రెస్ పార్టీ అన్నది. అట్లనే బీజేపీ పార్టీ పసుపు బోర్డు అన్నది, పసుపుకు మద్దతు ధర అన్నది. ఇగో ఇవి రావాలంటే, ఇవి అమలు కావాలంటే వాళ్ళిద్దరికి భయం పుట్టాలి. వాళ్ళిద్దరికి భయం పుట్టాలంటే ఈ ఓటుని మీరు టీఆర్ఎస్ పార్టీకి వేయండి, కారు గుర్తుకు వేయండి, వాళ్ళకి వేయకండి. మీ వైపున ఉండి పోరాడతాం మేము, మీ వైపున ఉండి నాలుగున్నర సంవత్సరాలు ఇగో మీరు చెప్పిన పని చేయాల్సిందే అని మీ పక్షాన మేము పోరాడతాం. కాబట్టి మీ తరఫున మాకు అడిగే బలము, మీ తరఫున మాకు అడిగే శక్తి ఇవ్వండి దయచేసి. మళ్ళీ మోసపోతిరా, మళ్ళీ వాళ్ళకే ఓట్లేస్తిరా, నేను కూడా ఏం చేయలేను, ఎవ్వరు మేము చేయలేము. ఐదు సంవత్సరాలు ఆకాశంలో చూసుకుంటా కూతురునే ఉంటుంది. గుర్తు చేస్తున్నాను అని నేను చెప్పిన, మాకు గుర్తున్నదండి, మేము చేస్తామండి అని చెప్పినారు వాళ్ళు.
మళ్ళీ ఇప్పుడు వంద రోజులు అయిపోయింది కదా, వంద నలభై రోజులు అయింది అని మేము అడిగితే ఆగస్టు పదిహేను తారీఖు చేస్తా అన్న మాట మాట్లాడుతున్నాడు. అంటే ఐదు నెలలు ఇప్పుడు అయిపోయింది, ఇంకో నాలుగు నెలలు కావాలా అని అంటున్నాడు. అంటే ఆగస్టు పదిహేను ఎందుకన్నాడంటే దాంట్లో ఉన్న మర్మం ఏంటంటే ఆగస్టు పదిహేను కల్లా ఇగో ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి, ఎంపీటీసీ ఎన్నికలు అయిపోతాయి, జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, అన్ని ఎన్నికలు అయిపోతాయి. అంటే మళ్ళొకసారి ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకేం ఎన్నికలు ఉండవు, మళ్ళా అసెంబ్లీ ఎన్నికలే వస్తాయి. నేను ఒక్కరిని చూస్తే ఈడేదైతే పక్కగా పుట్టినట్టుతో ఏం కాదు అని అనుకుంటున్నారు. భయం వా కొట్లాడితే నేను ఏడుదాం కట్టాడదాం కొట్లాడితే నేను జిద్దుగాన్ని, కానీ నాకు ఇంకోటి కావాలి, ఇంకోటి బలం అయితే బాజాబ్తా వాళ్ళ వెంట పడతాం. మీరు ఇట్లా ప్రజల్ని మోసం చేసుడు కరెక్ట్ కాదు. మీ మీద నమ్మకంతో ఓట్లు వేసిర్రు, మీరు ఉండుండ్రి, నాలుగున్నరేళ్ళు మీరే ఉండుండ్రి, కానీ ఇవి చెయ్యండి అని చెప్పి వాళ్ళ వెంట పడతాం. ఇది మీరు ఆలోచించుకోవాలి దయచేసి. మళ్ళా మళ్ళా రెండోసారి మోస మోసపోతామంటే మనం ప్రజలం నవ్వుల పాలవుతాం. మేము పని చేయకున్నా, మాట ఇచ్చి చేయకున్నా మాకే ఓటేసిర్రు, ప్రజలందరూ పిచ్చోళ్ళు అంటారు వాళ్ళు. నవ్వుల పాలవుతాం మనం. ఆయన ఆయన ఇప్పుడు మన ఎమ్మెల్సీ, మన నిజామాబాద్ జిల్లా ఎమ్మెల్సీగా ఉండి కూడా మన ఊర్లలోకి రాలేదు ఎప్పుడు, మన మంచి చెల్లు చూడలేదు ఎప్పుడు, మన తాళ్ళ రాంపూర్కు నాయ పైస రూపాయి ఇచ్చింది లేదు. మరి అటువంటి ఆయనకు మనం ఎందుకు ఓటాలి? అట్లనే బీజేపీ అభ్యర్థి అరవింద్ పువ్వు గుర్తు, ఆయన పోయినసారి పువ్వు గుర్తుకు వేసినాం, కవితమ్మను ఓడగొట్టినాం. ఇవాళ ఆయన గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు తాళ్లరాంపూర్. ఏ ఊరుకు కాదు, ఏ ఊరుకు రాలే ఆయన, ఏ ఊరుకు పోడు, ఎవరికి పని చేయడు, ఏ ఊరుకు రూపాయి ఇయ్యడు. మళ్ళా ఇప్పుడు నిలబడ నిలబడాలని వస్తున్నాడు. మళ్ళా ఆయన ఓటేసి మా పువ్వు గుర్తుకి దేంట్లోనో పడిపోయి, మాయలో పడిపోయి, రాముడి మీదనో అక్షంతల మీదనో మాయలో పడిపోయి ఆయనకు అరవింద్కు మళ్ళా పువ్వు గుర్తుకు ఓటేస్తే ఆయన ఏమనుకుంటాడు? ఎంత పిచ్చోళ్ళరా జనాలు, ఐదు సంవత్సరాలు నేను ఎంపీగా గెలిచినాక కూడా ఒక్క ఊరికి పోకున్నా, ఒక్క ఊరికి రూపాయి ఇయ్యకున్నా మళ్ళీ నాకే వేసిండ్రు ఓట్లు అని మనం పిచ్చోళ్ళ తీర చూస్తారు, మనం నవ్వుల పాలు చేస్తారు. కాబట్టి ఆలోచించండి. అంటే ఎవ్వరు ఉండరు అట్లా. ఇప్పుడు నేనున్నా, ఎన్నిసార్లు వచ్చి మిడికినాయి రా తాళ్ళరాంపూర్కు మీరు గెలిపించారు.
అన్ని డిపార్ట్మెంట్లల్లో ఎక్కడెక్కడ పైసలు మిగిలి ఉన్నాయో చూసుకొని ఆ పైసలన్నింటిని ఒక దగ్గర జమ చేసి ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కాలు మొక్కి, సార్ అవి డిపార్ట్మెంట్లలో ఆ ఊర్లో ఈ ఊర్లో వేరే కాన్స్టిట్యున్సీలలో ఇట్లా ఉన్నాయి సార్, అవి వాడతలేరు వాళ్ళు, అవి నాకు ఇవ్వండి సార్, నేను బాల్కొండ నియోజకవర్గంలో వాడుకుంటా అని చెప్పి ఆయన కాలు మొక్కి తీసుకొచ్చిన, రోడ్లు తీసుకొచ్చిన. ఇప్పుడు మీ గ్రామంలో కూడా ఆ వర్షకొండ రోడ్డు మంజూరు చేయించిన, అట్లనే శుక్రవారం దేవుడి కాడ కళ్యాణ మండపం మంజూరు చేయించిన, ఇట్లా కొన్ని చేయించిన, నియోజకవర్గంలో కూడా అన్నీ చేయించిన. ఇప్పుడు నేనున్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి పనులని వీళ్ళు ఆపాలని చూస్తున్నది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అవి క్యాన్సిల్ చేయాలని చూస్తున్నది. గృహలక్ష్మి నేను మూడు లక్షల రూపాయలు తెప్పించిన, వీళ్ళు ఐదు లక్షలు అన్నారు, ఆయన అటు మొక్కిరు. సరే ఆ మూడు లక్షల రూపాయలు ఇప్పించిన వాళ్ళకన్నా కానీ ఇవ్వాలి కదా, అవి క్యాన్సిల్ చేస్తున్నారు. ఇట్లా అప్పుడు ప్రభుత్వం మంజూరు చేసినాయి ఇవాళ వీళ్ళు క్యాన్సిల్ చేసి, నేనేమంటున్నా అంటే తాళ్లరాంపూర్ నుంచి వర్షకొండ రోడ్డుకి నేను మంజూరు చేసిన, నేను వచ్చే కొబ్బరికాయ కొట్టినా, ఇప్పుడు అది ఆపుదామని చూస్తూ ఉన్నారు. తాళ్లరాంపూర్ నుంచి వర్షకొండ రోడ్డుకి ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ నడతాడా? ఈ ఊర్లో అందరికి పనిచేస్తుంది కదా అది. నేను శుక్రవారం దేవుడి కాడ కళ్యాణ మండపం కట్టిపిస్తే ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ పోతాడు ఆడికి? ఊర్లో అందరం పోతాం కదా. ఒక కుల సంఘంకి ఇస్తే, భవనంకి ఇస్తే ఆ కులంలో ఒక టీఆర్ఎస్ పార్టీ ఉంటాడా? అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా. నేను ఈ మాట అసెంబ్లీలో చెప్పినా, మీరు అట్లా చేయొద్దు, మంచి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వమే, మారుతూ ఉంటాయి ప్రభుత్వాలు, కానీ వాళ్ళు మంజూరు చేసినవి మీరు ఆపొద్దు, ప్రజల కోసం కదా అవి చేసినాయి అని చెప్పిన. దయచేసి ఈ పనులన్నింటిని పొడిగించమని, కంటిన్యూ చేయమని నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతున్నా అంతే. నేను వాళ్ళని ఏం రాజీనామా చేయమన్నా. ఈ జీవో కాపీ నిజమే అయితే, అబద్ధమైతే నేను రాజీనామా చేసేస్తా, నిజమైతే మాత్రం ఆ పనులు కంటిన్యూ చేయండి, దయచేసి ఆపకండి. అవి ప్రజల కోసం మనకొచ్చేటి, అందరి కోసం మనకొచ్చే పనులు కాబట్టి అవి కంటిన్యూ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి దుష్ప్రచారం నమ్మద్దు ఎవ్వరు కూడా. ఒకవేళ ఎవరన్నా అంటే వీడీసోళ్ళు రండి, వాళ్ళిద్దరు రండి, నేను వస్తా కలెక్టర్ దగ్గరికి, తేల్చుకుందాం ఆడ.